మొదటి సినిమా అయిన అర్జున్ రెడ్డి దగ్గర నుంచి దర్శకుడు వంగ సందీప్ రెడ్డి మీద విమర్శలు వస్తూనే ఉన్నాయి. రీసెంట్ గా సందీప్ తీసిన యానిమల్ మూవీ మీద అమీర్ ఖాన్ భార్య kiran rao చేసిన విమర్శలు, వాటికి సందీప్ రీకౌంటర్ల ఎపిసోడ్ అందరికీ తెలిసిందే. kiran rao బాహుబలి 2, కబీర్ సింగ్ వంటి సినిమాలు స్త్రీ పట్ల ద్వేషాన్ని, వేధింపులను ఎక్కువ చేసేలా ఉన్నాయని అభిప్రాయపడింది. ప్రత్యేకించి యానిమల్లో దర్శకుడు ప్రేమ ఉన్నవాడే కొడతాడు అని చిత్రీకరించటం చాలా మందికి నచ్చలేదు. మీరు మీ స్త్రీని ప్రేమించలేకపోతే మీరు ఆమెను చెంపదెబ్బ కొట్టలేరు, మీరు ముద్దు పెట్టుకోలేరు, మీరు అసభ్యకరమైన భాషను ఉపయోగించలేరు అంటూ సందీప్ రెడ్డి ఏదేదో సమర్థనకు దిగాడు అంటూ కిరణ్ మండిపడ్డారు. దీనికి బదులుగా మీ మాజీ భర్త నటించిన దిల్ సినిమా చూడు ఓసారి అన్నట్లు వంగ బదులిచ్చాడు. అమీర్ ఖాన్ నటించిన ఆ సినిమాలో అమ్మాయిపై అత్యాచారాన్ని ప్రేరేపించే సీన్ ఉంటుంది. ఆ తర్వాత ఆమెనే తప్పు చేసినట్లుగా భావించేలా చేస్తాడు. అంత జరిగినా చివరికి అతడితోనే ప్రేమలో పడుతుంది. మరి దీన్నేమంటారు? ఇలాంటివి చూడకుండా ఎలా కామెంట్స్ చేస్తారో అర్థం కావటం లేదు అని బదులిచ్చాడు వంగ. సీన్ కట్ చేస్తే kiran rao ఓ సినిమాను డైరెక్ట్ చేసింది. దాని పేరు లాపతా లేడీస్. సరే, ఇక్కడ ఆ సినిమా నాణ్యత గురించి చెప్పుకునే సందర్భం కాదు. కాకపోతే చిన్న సినిమా అనుకున్నది కాస్త మంచి పేరు సంపాదించింది. అందులో ఓ సీన్ ఉంటుంది. ఈ సినిమాలో ఫూల్ కుమారి, మంజుబాయ్ మధ్య వచ్చే సంభాషణలున్నాయి. మంజు తన పెళ్లి గురించి ఫూల్ కుమారితో మాట్లాడుతుంది. తన భర్త తనను కొట్టాడని చెప్పింది. దానికి మంజు, నిన్ను ప్రేమించే వ్యక్తికి నిన్ను కొట్టే హక్కు కూడా ఉంది. ఒకరోజు నేను కూడా నా హక్కుల్ని వాడుకున్నాను అని కామెంట్ చేస్తుంది. అంటే ప్రేమించే వ్యక్తికి కొట్టే హక్కు ఉందనే సూత్రీకరణ మీద ఓ వ్యంగ్యం ప్రయోగించింది. ఆహా, వంగా తనకు ఇచ్చిన కౌంటర్కు kiran rao ఈ సీన్ ద్వారా భలే రీకౌంటర్ ఇచ్చిందే అంటూ నెటిజన్లు తమ విశ్లేషణల్ని మొదలెట్టారు. నిజంగా ఆమె ఆ ఉద్దేశంతోనే ఆ సీన్ పెట్టిందా లేదా కథ డిమాండ్ చేసిందా అనేది పక్కన పెడితే వంగ జవాబుకు యాప్ట్గా ఉందని నెటిజన్లు తేల్చేశారు. దీనికి కూడా sandeep reddy vanga మళ్లీ ఏదో సెటైర్ వేసి బదులిస్తాడా వదిలేస్తాడా అది కూడా వేచి చూడాల్సిందే.